ఈ Red-Hot అంతా క్రాపు ఈ ఏది లేదు, అంటే కాపు కానీ ఇంకోటి తెగులు కూడా కానీ చాలా తక్కువ ఉంది. చాలా బాగా చాలా ఎక్సలెంట్ పట్టింది సార్ కాపు ఇది.
కాపు
డేస్ టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసిన, టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసిన సార్.
టెన్ డేస్కి ఒకసారి చేసినావా? ముడతలు కానీ తర్వాత దోమ కానీ.
నేను దీని ఇది ఎట్లుందంటే ఈ ఇంక చాలా వెరైటీలు ఇంతకుముందు చూసినా కానీ ఈ వెరైటీ మాదిరిగా మనకి ఏది ఇంత కాపు రాలే.
నమస్తే అండి రైతులందరికీ. ఈడ ముగితి గ్రామంలో నా ప్రతాప్ అనే వ్యక్తి Red-Hot వేసిన ఎకరన్నర పొలంలో ఇరవై ప్యాకెట్లు తీసుకుని ఎకరన్నర పొలం వేసినాడు. ఇప్పుడు ఆయన మాటల్లో ఫీల్డ్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. చెప్పు ప్రతాప్, ఎట్లుంది?
మా మా
Red-Hot వేసినావు కదా, ఎట్లుంది క్రాపు?
సార్ మేము ఇంతకుముందు చాలా వెరైటీలు వేసినాము, కానీ ఈ Red-Hot అంతా క్రాపు ఈ ఏది లేదు, అంటే కాపు కానీ ఇంకోటి తెగుళ్ళు కూడా కానీ చాలా తక్కువ ఉంది. ఇంకోటి చా చాలా బాగా చాలా ఎక్సలెంట్ పట్టింది సార్ కాపు ఇది.
కాపు ఎట్లా పట్టింది ప్రతాప్? కాపు కాపు బాగా పట్టింది.
ఒకసారి కొమ్మ పైకి లేపు.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసినావు నువ్వు దీనికి?
సార్ నేను టెన్ డేస్ టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసిన, టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసిన సార్.
టెన్ డేస్కి ఒకసారి చేసినావా? ముడతలు కానీ తర్వాత దోమ కానీ
నేను దీని ఇది ఎట్లుందంటే ఈ ఇంక చాలా వెరైటీలు ఇంతకుముందు చూసినా కానీ ఈ వెరైటీ మాదిరిగా మనకి ఏది ఇంత కాపు రాలే రాలేదు.
ఇంత కాపు రాలేదంట.
హైట్ చాలా బాగా పట్టింది కాపు.
బాగా కాపు బాగా చిక్కా పట్టింది కదా కాపు. తర్వాత డ్యామేజ్ కూడా లేదు, మొన్న వర్షాలకి డ్యామేజ్ కూడా లేదు.
డ్యామేజ్ కూడా అస్సలు లేదండి,
కింద కింద వరకు చూసినా డ్యామేజ్ కూడా ఏం లేదు.
లేదు లేదు డ్యామేజ్ కూడా లేదు.
కింద నుంచి చూసుకో డ్యామేజ్ ఏం లేదు, ఒక్క డ్యామేజ్ కూడా కనిపించలేదు. కాపు కూడా బాగా పట్టింది అనగా కాపు బ్రహ్మాండంగా ఉంది.
మనకి తెగులు కూడా చాలా తక్కువ చూడండి, తెగులు కూడా చాలా తక్కువ.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసి ఉంటావు ప్రతాప్ దీనికి?
మేము ఎయిట్ నుంచి ఒక్కోసారి మిస్ అయినా టెన్ డేస్ వరకు టెన్ డేస్ వరకు చేసేటోళ్ళము.
అదే పది రోజులకు ఒకసారి స్ప్రే చేసినావు.
పది రోజులకు ఒకసారి స్ప్రే చేసినాము.
పది రోజులకు ఒకసారి. ఎంత ఎంత పొలం వేసినావు ఇది?
మేము మొత్తం ఎకరన్నర వేసినాము, ఎకరా ఎనభై సెంట్లు వేసినాం.
ఎకరా ఎనభై సెంట్లు.
ఇరవై ప్యాకెట్లు తెచ్చి మన షాప్ వచ్చేసి ఎమ్మిగనూరులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ట్రేడర్స్ శాంతారెడ్డి ఆయన దగ్గర తెచ్చేసినాం. ఇది తయో Red-Hot
ఒకసారి కాయలు చూపి. ఇక్కడ చిన్న
పంట అయితే బాగుంది ప్రతాప్.
చాలా బాగుంది సార్ ఇది.
అసలు నేను కూడా చాలా వెరైటీలు చూసి కానీ ఈ కాపు చూడలేదు.
చూడండి సార్, ఇట్లా ఇట్లా ఉంది కాపు.
కాపు నంబర్ వన్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది కాపు. ఇది ఎకరా ఎనభై సెంట్లు అంటారు. ఎకరా ఎనభై సెంట్లు ఒక యాభై క్వింటాలు రావచ్చా?
నేను అనుకుంటున్నా సార్ ఒక యాభై క్వింటాల వరకు దిగుబడి రావచ్చు అనుకుంటున్నా.
ఈజీగా.
ఎకరా
మీ ఊర్లో వేరే తేజాలు ఏమన్నా వేరే వెరైటీలు వేసినారా?
వేసినారు కానీ సార్ అవి ఉన్నోళ్ళు ఉన్నాయి, కానీ మన తయో Red-Hot ఉన్నంత ఏది లేదని నేను అనుకుంటున్నా.
లేదా? అయితే రైతులు చూపించచ్చు అంటావా మనం ఇది ఫీల్డ్ పెట్టి
Thank you.
చూపియా చూపియా సార్ ఇది.
మళ్ళీ పెడదామా sir Bhagavanth Reddy sir?
Hundred percent. Thank you అన్న.
Okay okay thank you sir.